వైష్ణవి అయితే పోలీస్ స్టేషన్లో ఉంటుంది. ఇంతలో అక్కడ ఉన్న వైష్ణవి వాళ్ళ తాతయ్య వాళ్ళు వస్తూ ఉంటారు. ఇక వాళ్ళు వచ్చి అమ్మ వెన్నెల అని చెప్పి అంటారు. ఇక వెన్నెల అనగానే అక్కడ ఉన్న వైష్ణవి ఒక్కసారిగా షాక్ అయిపోతుంది. ఏంటి నన్ను వెన్నెల అనుకుంటున్నారు, నేను వైష్ణవి అని వాళ్ళకి తెలియదు కదా అని చెప్పి వైష్ణవి అయితే మౌనంగా ఆ మాటలను వింటూ ఉంటుంది. ఇంతలో వాళ్ళ తాతయ్య అయితే ఇలా అంటూ ఉంటారు, అమ్మ వెన్నెల, ఏంటి నువ్వు ఇంట్లో నుండి తప్పించుకుని వచ్చి మర్డర్ కేసు నుండి తప్పించుకోవాలనుకుంటున్నావా? అది అస్సలు జరగదు. నువ్వు మర్డర్ కేసు నుండి తప్పించుకోవాలంటే నువ్వు నేను చెప్పినట్లుగా వినాలి. నేను నేను నీకు రాంబాబుకి పెళ్లి చేస్తాను. నువ్వు నేను చెప్పినట్లుగా విని నాతో పాటే ఉండాలి అని చెప్పి వాళ్ళ తాతయ్య అంటారు. అది వినగానే అక్కడ ఉన్న వైష్ణవి ఒక్కసారిగా షాక్ అయ్యి అలా ఉండిపోతుంది. నువ్వు రాంబాబుని పెళ్లి చేసుకుని హ్యాపీగా ఉంటావా లేదా మర్డర్ కేసులో ఇరుక్కొని పూర్తిగా జైలు శిక్షను అనుభవి అనుభవిస్తావా అని చెప్పి అంటూ ఉంటాడు. అది వినగానే వైష్ణవి అయితే ఏం మాట్లాడకుండా మౌనంగా ఉంటుంది. ఇక వాళ్ళ తాతయ్య అలా మాట్లాడటంతో వైష్ణవి అయితే చాలా కోపంతో రగిలిపోతూ, ఏంటి నన్ను వెన్నెల అనుకొని ఇలా అడుగుతున్నారు, అయినా వెన్నెల ఎన్ని ప్రాబ్లమ్స్లో ఉందా, వెన్నెలకి వెన్నెల మర్డర్ చేసిందా అని చెప్పి అనుకుంటూ చాలా బాధపడుతుంది. ఇక వాళ్ళ తాతయ్య అయితే వైష్ణవికి వెన్నెల అనుకొని వైష్ణవికి వార్నింగ్ ఇస్తూ ఉంటాడు. దాంతో వైష్ణవి అయితే చాలా కోపంతో వాళ్ళ తాతయ్య వైపు చూస్తూ ఉంటుంది. If you like this video please like, share and subscribe. Thanks for watching.